ఆస్తిపాస్తులు పైలోకాలకు తీసుకెళ్లగలమా? మనం సంపాదించిందంతా మనం చనిపోయాక కూడా మనతో తీసుకెళ్లవచ్చు. ఎలా? చక్కని కథ ద్వారా తెలుసుకుందాం. ఒక వ్యాపారవేత్త కష్టపడి 1000 కోట్లు సంపాదించాడు. తను చనిపోయిన తరువాత తనతోనే ఈ సొమ్మంతా తీసుకువెళ్ళాలి, ఎవరికీ ఇవ్వకూడదు అన్న నిశ్చయానికి వచ్చాడు. ఇదంతా తను చెమటోడ్చి కష్టపడి సంపాదించాడు కాబట్టి దీని మీద హక్కులన్నీ ఎప్పటికీ తనవే అని వ్యాపారి ఉద్దేశ్యం. కానీ ఎలా? అందుకని పేపర్లో ఒక ప్రకటన చేశాడు. ఎవరైతే తనతో తన ఆస్తిని పైలోకాలకి తీసుకువెళ్ళడానికి సులువైన సలహా ఇస్తారో వారికి 10 కోట్ల పారితోషికం ఇస్తాను అని. కొద్ది రోజుల పాటు ఎవరూ రాకపోవడంతో పారితోషికాన్ని 100 కోట్లకు పెంచాడు. అయినా ఎవరూ ముందుకు రాకపోవడంతో బెంగతో చిక్కి శల్యం అయిపోయాడు. ఒకరోజు ఒక జ్ఞాని వచ్చి, నేను మీ డబ్బు మీరు చనిపోయిన తర్వాత కూడా మీతోనే ఉండేటట్లు సులువైన పద్ధతి చెబుతాను అంటాడు. వ్యాపారి సంతోషించి, సరే చెప్పండి అంటాడు. ఆ జ్ఞాని, మీరు ఎప్పుడైనా అమెరికా, బ్రిటన్, జపాన్ లాంటి దేశాలు వెళ్ళారా అని అడుగుతాడు. వెళ్ళాను అంటాడు వ్యాపారి. ఇక్కడి డబ్బు అక్కడ ఉపయోగపడిందా అని అడుగుతాడు జ్ఞాని. లేదు అంటాడు వ్యాపారి. అక్కడ డబ్బుల్లోకి అంటే డాలర్లలోకి, పౌండ్లలోకి, ఎన్లలోకి మార్చుకోవాల్సి వచ్చింది, అప్పుడే ఉపయోగపడింది అంటాడు. బాగుంది. సో మీకు అనుభవం అయింది. అలాగే మీరు మీ సొమ్ము నరకానికి స్వర్గానికి తగ్గట్టుగా ఆయా కరెన్సీలోకి మార్చుకోవాలి అన్నాడు జ్ఞాని. నువ్వు నరకానికి వెళ్ళాలంటే పాపంలోనికి మార్చుకో, స్వర్గానికి వెళ్ళాలంటే పుణ్యంలోకి మార్చుకోవాలి. దుర్వినియోగం, చెడు వ్యసనాలకి, పాప పనులకి ఖర్చు పెడితే నీ అకౌంట్లో పాపం జమ అవుతుంది. నీ డబ్బును దాన ధర్మాలకి ఖర్చు పెడితే పుణ్యంగా నీ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. వ్యాపారి తనకు జ్ఞానోదయం అయిందని జ్ఞానిని 100 కోట్లు తీసుకోమంటాడు. దానికి జ్ఞాని, నేను కష్టపడి పనిచేయకుండా ఒక్క పైసా కూడా తీసుకోను అని చెప్తాడు. అప్పుడు వ్యాపారి జ్ఞానిని తన ఆస్తికి నిర్వాహకుడిగా నియమించి తగినంత జీతం తీసుకుని తన సంపద అంతా సన్మార్గంలోకి, పుణ్య కార్యక్రమాలకి ఖర్చు చేసి పాత పాపకర్మలు పరివర్తనతో నశించిపోయే విధంగా నిర్వహించండి అని వ్యాపారి జ్ఞానిని బ్రతిమాలుతాడు. జ్ఞాని నిర్వహించినటువంటి మంచి కర్మల వలన పుణ్యప్రాప్తి కలిగింది. ఇదండి మానవుని సంపద మానవునితో వచ్చే విధానం. చనిపోయిన తర్వాత కూడా మనం సంపాదించింది ధర్మ మార్గంలో ఖర్చు చేసి పుణ్యంగా మార్చుకుంటే ఈశ్వర అనుగ్రహం వల్ల జ్ఞాన మార్గంలోకి వెళతాము. ఆ తర్వాత మోక్షప్రాప్తి కలగవచ్చు. స్వస్తి.